నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel temple vlogs. ఎన్నో తరాల వారికి మానవ జాతికి ఆదర్శ పురుషుడిగా నిలిచిన రాముడు జన్మించిన జన్మస్థలం, రామయ్య జన్మించిన ఆ అయోధ్యలో రామ మందిరం పూర్తవబోతుంది. త్వరలో మనకి ఉత్తరప్రదేశ్ అయోధ్యలో రామయ్య మందిరంలో రామయ్య తండ్రి మనకు దర్శనమిస్తున్నారు. ఆ రామయ్య తండ్రి దయా కృప ప్రతి ఒక్కరికి అందాలని అక్షింతలు పంపిణీ జరుగుతుంది. ప్రతి గడప, ప్రతి ఇల్లు కూడా పండగ వాతావరణం ఉండాలి. ఇప్పటికే చాలామందికి అక్షింతలు చేరాయి. జనవరి 15వ తేదీ వరకు అక్షింతలు పంపిణీ జరుగుతుంది. ఒకవేళ మీకు జనవరి 15వ తేదీ వరకు అక్షింతలు రాకపోతే మీకు దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. నేనైతే గుండిని తెచ్చుకున్న అక్షింతలు ఇవి. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా ఒక ప్లేట్లోని ముక్క విరిగిన బియ్యం తీసుకొని పసుపు కొంచెం వేసుకొని కుంకుమ కూడా కొంచెం వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేసుకోవాలి. కర్పూరం కూడా కొంచెం ఇలా ప్రెస్ చేసి వేసుకోవాలి. అక్షింతలు నిల్వ ఉంటాయి. కలుపుకొని మనం దేవాలయంలో తెచ్చుకున్న అక్షింతలు గోముద్ర అంటే 3 వేలతో ఎన్ని అయితే అక్షింతలు వస్తాయో అన్ని అక్షింతలు తీసుకొని వాటిలో కలుపుకోవాలండి. కలుపుకొని ఈ అక్షింతను పూజా మందిరంలో పెట్టుకుని 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు చక్కగా పూజ చేసుకొని రాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న అక్షింతలను ఎటువంటి శుభకార్యాలకైనా ఉపయోగించుకోవచ్చు. మనకు పనులు అసలు అవ్వటం లేదు అనుకుంటే ఈ అక్షింతలు తల మీద వేసుకొని వెళ్తే తప్పకుండా పనులు పూర్తవుతాయి. 22వ తేదీన పూజా మందిరంలో ఆ రామయ్య తండ్రికి 5 దీపాలు వెలిగించి చూపించండి. అలాగే ఇంటి బయట కూడా దీపాలు వెలిగించి ఇల్లు ఒక పండగ వాతావరణంగా ఉండాలి. ఆ రామయ్య తండ్రి పాదాలకు తాకిన అక్షింతలను మన తరతరాలకు శ్రీరామ రక్షగా ఉంచుకోవచ్చు. మనకి రామరాజ్యం వచ్చేస్తుందండి. కొంతమందికి ఇది అంత అర్థం అవ్వకపోవచ్చు. మన తరంలో అయోధ్యలో రామమందిరం నిర్మించారు అని చెప్పుకోవడం అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు విలువ అప్పుడు తెలుస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో అంతా చూసి మీకు నచ్చినట్లయితే ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.